హిందూపురం ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశానికి ప్రతిష్టాత్మకమైన ప్రాంతం. ముఖ్యంగా హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం నాయకుడు, ప్రముఖ సినీ హీరో, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైన ఎన్టీ రామారావు అడుగుజాడల్ని అంటిపెట్టుకుని అదే బాటలో నడుస్తున్న నందమూరి balakrishna ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాంటి నియోజకవర్గం ఉన్న పార్లమెంటు స్థానానికి బోయ సామాజిక వర్గానికి చెందిన బళ్ళారి మాజీ ఎంపీ జొలదరాశి శాంతమ్మను తమ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. మరి టీడీపీ అభ్యర్థి ఎవరనే దానిపై గ్రామ గ్రామాల్లో ప్రతి ఇద్దరి మధ్య చర్చ మొదలైంది. హిందూపురం పార్లమెంటు నియోజకవర్గంపై Volga News special focus. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు బావుమరిది, జాతీయ కార్యదర్శి లోకేష్ బాబుకి స్వయానా మేనమామ, పిల్లనిచ్చిన మామ కూడా అయిన నందమూరి balakrishna ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గం ఉన్న పార్లమెంటు స్థానంపై ఎన్నో అంచనాలున్నాయి. టీడీపీ పట్టు ఉన్న ఈ నియోజకవర్గాన్ని 2019లో వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. అదేవిధంగా మరొకసారి గెలవాలన్న దృక్పథం వైఎస్ఆర్సీపీలో కనిపిస్తోంది. కర్ణాటకలోని బళ్ళారి మాజీ బీజేపీ ఎంపీ జొలదరాశి శాంతమ్మ ఇటీవలే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. బీజేపీకి చెందిన కర్ణాటక మాజీ మంత్రి బి శ్రీరాములకు స్వయానా సోదరైన శాంతమ్మ ఈ నేపథ్యంలో ఆమె బీజేపీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోగానే హిందూపురం అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సిట్టింగ్ ఎంపీ కురుబ గోరంట్ల మాధవ్ను పక్కన పెట్టి జగన్ కొత్త నేతను ఇంపోర్ట్ చేశారన్న టాక్ ఉన్నప్పటికీ స్థానికులను కాదని బయట రాష్ట్రానికి చెందిన వ్యక్తిని అభ్యర్థిగా ఎంపిక చేయడంలో ఉన్న వ్యూహాలు అంతుపట్టడం లేదు. ఇక టీడీపీ విషయానికి వస్తే ఇంకా అభ్యర్థిని ఆ పార్టీ ప్రకటించలేదు. ప్రస్తుతానికి ముగ్గురి నలుగురి పేర్లు బయటకు వినిపిస్తున్నాయి. వారిలో పెనుకొండ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ బీకే పార్థసారథి, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, గతంలో హిందూపురం ఎమ్మెల్యేగా పోటీ చేసిన మాజీ అహుడా చైర్మన్ Ambika Lakshminarayana లు ముఖ్యులు. అయితే వీరంతా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారే కావడం గమనార్హం. పెనుకొండ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి ఒక పర్యాయం జడ్పీ చైర్మన్ గాను, మరొక పర్యాయం ఎంపీగాను, మరొకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. పార్లమెంటు పరిధిలో పరిగణించదగిన సంఖ్యలో తన సామాజిక వర్గం కురుబ ఓటర్లు కలరు. కానీ పార్థసారథి ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి కనపరచడం లేదని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక గుండుమల తిప్పేస్వామి యాదవ సామాజిక వర్గ నేత, జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం ఉంది. పటిష్టమైన కార్యకర్తలు ఉన్నారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ నుంచి టీడీపీలో చేరారు.
ఎంపీ అభ్యర్థిత్వానికి పోటీలో ఉన్నప్పటికీ కుల సమీకరణాలు ఇతనికి సానుకూలంగా లేవని స్పష్టమవుతోంది. అయితే వైఎస్ఆర్సీపీ బోయ సామాజిక వర్గానికి చెందిన మహిళని తమ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో అదే బోయ సామాజిక వర్గానికి చెందిన హిందూపురం పట్టణానికి చెందిన మాజీ అహుడా చైర్మన్ Ambika Lakshminarayana పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. దానికి గల కారణాలు విశ్లేషిస్తే హిందూపురం నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. హిందూపురం నియోజకవర్గంలో సుమారు 52,000, పెనుగొండలో దాదాపు 48,000, పుట్టపర్తిలో 40,000 పైచిలుకు, ధర్మవరంలో సుమారు 40,000, మడకశిరలో 30,000, రాప్తాడులో 50,000కు పైగా బోయల ఓట్లు ఉంటాయన్న అంచనాలైతే ఉన్నాయి. మొత్తం మీద దాదాపు 3 లక్షల ఓట్లు కలిగిన సామాజిక వర్గం బోయలు అన్న లెక్కలు ఉన్నాయి. వీరిలో అధిక శాతం ఓటర్లు గడిచిన 4 దశాబ్దాలుగా టీడీపీ వైపే ఉన్నారు. కానీ వాల్మీకి బోయలు కొన్ని సందర్భాల్లో విస్పష్టమైన తీర్పును ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థులకు తెలుగుదేశానికి ఓటేసి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన బోయ సామాజిక వర్గానికి చెందిన సానిపల్లి గంగాధర్ను 3 పర్యాయాలు గెలిపించి వారికి కులంపై ఉన్న కమిట్మెంట్ను చాటుకున్నారు. అది దృష్టిలో పెట్టుకుని టీడీపీ ఓట్లకి గండి కొట్టాలన్న ఉద్దేశంతో ఐప్యాక్ సలహా మేరకు బహుశా జగన్ ఆర్థిక పరిపుష్టి కలిగిన మహిళను ఇంపోర్ట్ చేశారన్న టాక్ నియోజకవర్గంలో ఉంది. ఈ నేపథ్యంలో బోయ ఓట్లను కాపాడుకోవాలంటే టీడీపీ కూడా ఖచ్చితంగా బోయ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎంపిక చేసే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishna కు అత్యంత సన్నిహితుడు Ambika Lakshminarayana పేరు తెరమీదకు వచ్చింది. గతంలో 2014లో balakrishna కి ఈ సీటును కేటాయించినప్పుడు అప్పటికే ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో దాదాపు ఫైనల్ పొజిషన్లో ఉన్న స్థానికుడైన Ambika Lakshminarayana balakrishna వస్తారని తప్పుకున్నారు. balakrishna వస్తే నియోజకవర్గ ప్రజల జీవితాల్లో వెలుగులూనుకుంటాయనే ఉద్దేశంతో balakrishna ని స్వాగతించి బాలయ్య గెలుపునకు విశేష కృషి చేసిన వారిలో Ambika Lakshminarayana ముఖ్యులు. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపించిన balakrishna అంటే మరింత అభిమానం, గౌరవం పెంచుకున్న Ambika Lakshminarayana balakrishna ని అంటిపెట్టుకుని ఉండి balakrishna విజన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో తన పాత్రని నిజాయితీగా పూర్తి చేసి balakrishna మనసు గెలుచుకున్నాడని చెప్పాలి. దీంతో Ambika Lakshminarayana పేరు టీడీపీ నుంచి ఖరారు అవ్వచ్చన్న అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇక Ambika Lakshminarayana విషయానికి వస్తే హిందూపురానికి చెందిన స్థానికుడిగా అంచెలంచెలుగా ఎదిగిన శాంతమూర్తిగా పేరున్న నాయకుడు. 2009లోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన Ambika Lakshminarayana రాష్ట్ర విభజన నేపథ్యంలో టీడీపీలో చేరిన సీనియర్ నాయకుడిగా స్థానికులకి చిరపరిచితుడు. దీనికి తోడు వాల్మీకి సేవాదళ్ అనే స్వచ్ఛంద సంస్థని స్థాపించి పల్లె పల్లె తిరిగి బోయలకు ఎస్టీ స్టేటస్ కోసం విస్తృతంగా పోరాడిన నేపథ్యం ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో గ్రామ స్థాయిలో పటిష్టమైన నెట్వర్క్ కూడా ఉన్న Ambika Lakshminarayana సమాజ సేవలో భాగంగా అంబికా ఫౌండేషన్ స్థాపించి నిరుద్యోగులకి ఉచితంగా బ్యాంక్ కోచింగ్ ఇప్పించి ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి వంటి ప్రైవేట్ బ్యాంకులతో పాటు కియా మోటార్స్ వంటి మల్టీనేషనల్ కంపెనీల్లో సుమారు 3000 ఉద్యోగాలకు ఎంపిక అవ్వడానికి కృషి చేశారు. తన ఫౌండేషన్ తరపున గ్రామాల్లో బెంగళూరుకు చెందిన ఎంఎస్ రామయ్య హాస్పిటల్ సహకారంతో మెడికల్ క్యాంపులు నిర్వహించి అందరికీ ఉచితంగా మందులు, ఖరీదైన ఆపరేషన్లను నామాత్రపు ఫీజుతో నిర్వహించే కార్యక్రమాన్ని నాటి నుంచి నేటికీ కొనసాగిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రస్తుత స్ట్రాటజీని తట్టుకుని గెలవాలంటే బోయ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి తప్పనిసరి కనిపిస్తోంది. ధీటైన వ్యక్తిగా అదే సామాజిక వర్గానికి చెందిన అంబికా లక్ష్మీనారాయణను అభ్యర్థిగా ప్రకటిస్తే నియోజకవర్గానికి అన్ని విధాలా మేలు జరుగుతుంది అని అదే నియోజకవర్గానికి చెందిన వెంకటరామప్ప అనే వృద్ధుడు వోల్గా న్యూస్తో విశ్లేషించి చెప్పుకొచ్చాడు. అంబికా లక్ష్మీనారాయణకు నియోజకవర్గంలో మంచి పేరుంది. ఈ ఊరుకు చెందిన వ్యక్తి, పైగా అన్ని వర్గాల ప్రజలు, పార్టీ నాయకులందరితో మంచి సంబంధాలను కొనసాగిస్తున్నాడు అతను. అతనైతే టీడీపీ గెలుపు కొంత సులభం అవ్వచ్చు అని ఆయన స్పష్టం చేశారు. హిందూపురం ఆటోనగర్కు చెందిన ఖాదర్వలి అనే సీనియర్ మెకానిక్ మాట్లాడుతూ హిందూపురం ఎంపీగా బీసీలకు చెందిన 3 పేర్లు టీడీపీ నుంచి వినిపిస్తున్నాయి. కానీ వారిలో Ambika Lakshminarayana అన్న అయితే మేలని నా అభిప్రాయం. ఆయనకు సమస్యలు బాగా తెలుసు. మా ఆటోనగర్ ఏర్పడటానికి అంబికా అన్న కృషి ఎంతో ఉందని చెప్పుకొచ్చాడు. ఇక పెనుకొండకు చెందిన సురేష్ మాట్లాడుతూ అంబికా కాకుండా మిగిలిన ఇద్దరిలో ఒకరు మా సామాజిక వర్గానికి చెందిన నాయకుడే. ఆయనన్నా నాకు అభిమానమే. కానీ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా బోయ కులానికి చెందిన వ్యక్తిని ఇప్పటికీ ప్రకటించిన నేపథ్యంలో బోయవారే అభ్యర్థిగా ఉంటే తెలుగుదేశానికి గెలుపు అవకాశం సులభతరమవుతుంది. అలాంటి వారు ఎంపీగా ఉండి హిందూపురం అసెంబ్లీలో balakrishna ఉంటే అభివృద్ధి బాగుంటుందని తన స్ట్రాటజీని చెప్పాడు సురేష్. బోయల చిరకాల వాంచైన ఎస్టీ సాధన కోసం Ambika Lakshminarayana వాల్మీకి సేవాదళ్ ద్వారా పలు పోరాటాలు చేసి నాటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒప్పించి సత్యపాల్ కమిటీ వేయించి అసెంబ్లీ తీర్మానం ద్వారా కేంద్రానికి పంపడానికి అంబికా అన్న ఎంతగానో కృషి చేశారు. Ambika Lakshminarayana అన్న ఎంపీ అయితేనే కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న ఫైల్ కదులుతుంది కాబట్టి మా బోయులందరూ స్థానికుడైన Ambika Lakshminarayana అన్నకే ఓట్లు వేయడానికి నిర్ణయించుకున్నామని అమరాపురానికి చెందిన బోయ అనిల్ కుమార్ చెప్పుకొచ్చాడు. అయితే టీడీపీ జనసేన పొత్తులో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గం ఖచ్చితంగా టీడీపీ వరలోనే ఉంటుంది. కానీ జనసేన అభిప్రాయాన్ని కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ తమ అభ్యర్థిగా ఎవరిని పార్లమెంటు బరిలో శాంతమ్మకి పోటీగా ప్రకటించబోతున్నారనేది ప్రస్తుతానికి సస్పెన్స్. త్వరలోనే కూటమి తమ అభ్యర్థిని ప్రకటించవచ్చు. అప్పటిదాకా వేచి ఉండక తప్పదు మరి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.